పవిత్ర పుణ్యక్షేత్రమైన తిరుమలలో కార్తీక పర్వదీపోత్సవం ఘనంగా జరిగింది. సాయంత్రం శ్రీవారికి సాయంకాల కైంకర్యాదులు, నివేదనలు పూర్తి అయిన తరువాత ఈ దీపోత్సవాన్ని టీడీపీ కన్నుల పండువ నిర్వహించింది. తిరుమలంతటా అర్చకులు దీపాలను వెలిగించారు. గర్భగుడిలోని మూల విరాట్టుకు ప్రత్యేక హారతి సమర్పించారు. అనంతరం వంద కొత్త మూకుళ్లలో నేతి వత్తులతో దీపాలను వెలిగించుకొని పరివార ఆలయాలు, మండపాల్లో జ్యోతులను ఏర్పాటు చేశారు. దేదీప్యమానమైన దీపాల వెలుగులతో శ్రీవారి ఆలయం శోభిల్లింది. ఆద్యంతం కన్నుల పండువగా సాగిన ఈ దీపోత్సవంలో అధికారులు, అర్చకులు, ఉద్యోగులు పాల్గొన్నారు.
నమో వెంకటేశాయ.